Mystic vibration numerology numbers ప్రపంచంలోకి మీకు అందరికీ స్వాగతం. ఇది మొత్తం నెంబర్స్ ప్రపంచమేనండి. నెంబర్స్ చేసే మాయాజాలాలు, నెంబర్స్ చేసే విన్యాసాలు, నెంబర్స్ ఇచ్చే అదృష్టాలు, దురదృష్టాలు. ఒక్కొక్క వ్యక్తిని ఒక్కో నెంబర్ పైకి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఒక్కొక్క వ్యక్తిని ఒక నెంబర్ పడేస్తూ ఉంటుంది. ఏదైనా సాధ్యమే ఈ నెంబర్లకి. ఎందుకంటారా, మహా మొండిఘటాలండి ఇవి. ఒకళ్ళు మార్చితే మారవు ఇవి. ఇది కావాలి అనుకుంటే ఆ నెంబర్ మన దగ్గరికి రాదు. అందుకే అన్నా అండి, ఇదంతా కూడా నెంబర్స్ ప్రపంచమే, ఇందులో వేరే దానికి చోటే లేదు. అలాంటి నెంబర్స్లో ఒక నెంబరు 33. 33 నెంబర్గా ఒక రకమైన బలాన్ని కలిగి ఉంటుంది. అదే 33 వైబ్రేషన్ కింద నా భూతో నా భవిష్యత్ అంత బలాన్ని కలిగి ఉంటుంది. 33 వైబ్రేషన్ మనం పెట్టుకుంటే రాదు. మనకి ఉండాలి అంటే ఈ 33 అనే వైబ్రేషను ఎంతమంది మనుషులైతే ఉంటారో వాళ్ళలో కొంతమందిని మాత్రమే పికప్ చేసుకుంటుంది. అందుకే దీన్ని లక్ష్మీ కుబేర వైబ్రేషన్ అంటామండి. అంటే మీకు అర్థం కావాలని చెప్తున్నాను. యాక్చువల్గా వైబ్రేషన్స్లో ఇలా లక్ష్మీతత్వం కుబేరతత్వం అని ఉండదు. బట్ క్యాజువల్గా నేను మీతో మాట్లాడేటప్పుడు నా శాస్త్రాన్ని ఎలాగైతే ట్రాన్స్ఫార్మ్ చేసుకుని ట్రాన్స్లేట్ చేసి చెప్తూ ఉంటాను, అలా చెప్పాల్సి వచ్చినప్పుడు 33 అనేది అమితమైన ధన సంపాదన ఇచ్చేటటువంటి నెంబర్ 33 వైబ్రేషన్ అండి, not number, vibration. తెలిసి కనుక 33ని మీరు వాడుకున్నారా, మిరాకిల్స్ ప్రపంచంలోకి మీరు అడుగుపెట్టినట్లే. తెలిసి 33 వైబ్రేషను వాడుకోగలిగితే, తెలియకుండా 33 వైబ్రేషన్ని వాడుకుంటే డిజాస్టర్స్ అండి, మామూలుగా కాదు. ఇంతకంటే పెద్ద వర్డ్ ఏదన్నా ఉంటే కూడా మనం చెప్పొచ్చు, డిజాస్టర్ వస్తుంది లైఫ్లో. అందుకే అన్నాను ఇందాక, 33 వైబ్రేషన్ మనల్ని సెలెక్ట్ చేసుకోవాలి, మనం 33ని సెలెక్ట్ చేసుకోకూడదు. ఓవరాల్గా చూసినట్లయితే వైబ్రేషన్ ప్రపంచంలో అద్భుతమైనటువంటి వైబ్రేషను అని చెప్పగలిగింది ఏదన్నా ఉంది అంటే that is 33. Tremendous success, tremendous fame. ఇహ సంపాదన విషయంలో అయితే మీరు మాట్లాడక్కర్లేదు. ఎంత ఆర్డినరీ సిచ్యుయేషన్ నుంచి ఒక పర్సన్ పైకి వచ్చి ఏం చెప్పాలండి, మాటలు కూడా ఉండవు. అంత ఎత్తుకి ఎదగటం అనేది 33 వైబ్రేషన్ సాధ్యం. ఒక మనిషిని 33 వైబ్రేషన్ ఎంచుకున్నది అంటే వాళ్ళు వన్స్ ఫర్ ఆల్ సెటిల్ అయిపోయినట్టు.
అర్థమైంది కదండి? అయితే దీన్ని మనం పేర్లో పెట్టుకోవచ్చా అని మీరు అడుగుతారు. అఫ్కోర్స్ ఇది విన్నప్పుడు బాగా అనిపిస్తుంది, ఇంకెంతకంటే ఏం కావాలి అనిపిస్తుంది. ఇది మనకి మనం పెట్టుకోవచ్చా? పెట్టుకోలేమండి. కానీ ఇది సెలెక్ట్ చేసుకుందాం మిమ్మల్ని అనేది అయితే నేను వెరిఫై చేయగలను. సెలెక్ట్ చేసుకున్నారా, మీ పేరు నేను 33 వైబ్రేషన్లో ఇస్తాను, తిరుగే లేదండి. అర్థమైంది కదా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.